ప్రత్యర్థులపై సూటిపోటి మాటలతో, పదునైన పదాలతో విరుచుకుపడే బండి సంజయ్ ఇప్పుడు తన స్టైల్ను మార్చుకున్నాడని అనుకుంటున్నారు. బండి సంజయ్ ప్రవర్తనలో వచ్చిన మార్పు ఆయన అభిమానులను, అనుచరులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సహజంగానే ప్రత్యర్థులకు వణుకు పుట్టించే బండి సంజయ్ ఉన్నట్టుండి సౌమ్యుడిగా ఎందుకు మారాడని అందరూ ఆశ్చర్యపోతున్నారు. నిజానికి తెలంగాణలో bjp కార్యకర్తల్లో జోష్ నింపింది బండి సంజయే. bjp రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ తన మార్క్ సృష్టించుకున్నాడు. బండి సంజయ్ దూకుడు స్వభావమే bjp బలం పెరగడానికి కారణమైంది. ఇలాంటి లీడర్ ఉండాలిరా అనుకున్నారు కార్యకర్తలు. కానీ కేంద్ర మంత్రి అయిన తర్వాత బండి సంజయ్ విషయంలో మార్పు వచ్చిందంటున్నారు. రాజకీయ విమర్శల వైపు పోకుండా అభివృద్ధి వైపు దృష్టి సారించారని అంటున్నారు. అభివృద్ధి విషయంలో అందరినీ, అన్ని పార్టీల వాళ్లను కలుపుకుపోతా అని బండి సంజయ్ అనడం నిజానికి ఆయన స్వభావానికి విరుద్ధం. ఎలాగూ అధ్యక్ష పదవి మళ్లీ వచ్చేలా లేదని ఇలా డిసైడ్ అయ్యారేమో. ఏది ఏమైనా బండిలో ఈ మార్పు ఎందుకు వచ్చిందో వేచి చూడాలి.